నమస్తే, మనకు తెలుసు కదా Surat and Bombay discount store మన షాప్ పేరు. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి మనకి కాకాని రోడ్ గుంటూరు, గుంటూరు కాకాని రోడ్డులో మనకి వాసవి బట్టల మార్కెట్ అని ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుంది. ఆ సిటీ మార్కెట్లో మన shop number one nought one నుంచి వన్ నాట్ ఫోర్ దాకా వరుసగా మన షాపులు ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు మన వీడియోలో వచ్చేసరికి special item, georgette item, catalogue items, linen items, కొత్త ఐటమ్స్ వచ్చినాయి. అవన్నీ కూడా చూసేద్దాం. నమస్తే. ఈ ఆషాఢం సేల్లో మనం లాస్ట్ లో ఉన్నాం కాబట్టి అయినా కూడా ఐటెంలో కాంప్రమైజ్ అయితే ఏమీ లేదు. అన్ని లేటెస్ట్ ఐటమ్ తెప్పించాము. ఇది వచ్చేసరికి మనకు ప్యూర్ డోలా క్యాట్లాగ్ ఐటమ్. ఇది వచ్చేసరికి మనకి డోలా సిల్క్ లో విత్ ఆవు కౌ డిజైన్ అనమాట. మన కింద బోర్డర్ జరీ ఉంటుంది. మీకు శాంపిల్ పిక్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసరికి ప్యూర్ డోలా మీద మనకి వీవింగ్ బోర్డర్ అనేది వచ్చింది. కడ్డీ బోర్డర్ అంటారంటే చిన్న బోర్డర్. ఇందులో సరే మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఒకసారి శారీ ఓపెన్ పిక్ చూపిస్తాను. చాలా అంటే చాలా సాఫ్ట్ ఫీల్ ఉంది క్లాత్. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్. వచ్చేసరికి మనకి పళ్ళు వచ్చేసరికి కలంకారీ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఓవరాల్ గా పైన చూసుకుంటే కనుక ఏనుగుల డిజైన్ వచ్చింది. కింద వచ్చేసరికి మనకి కౌ డిజైన్. ఒకసారి శారీ అంతా కూడా చూడండి. మనకి వచ్చేసరికి ఇక్కడ కడ్డీ బార్డర్ వచ్చింది. కింద కౌ డిజైన్ తో శారీ అంతా కూడా ఫుల్ డిజైన్. పైన వచ్చేసరికి మనకి ఏనుగుల డిజైన్. ఇందులో వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా రెగ్యులర్ గా కాకుండా రన్నింగ్ బ్లౌజ్ కాకుండా ఇట్లా డిఫరెంట్ గా వేసాడు. బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. ఇందులో వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తాను. పర్పుల్, బ్లాక్, వైన్ కలర్, అట్లా ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇది కనుక ఈ సెట్ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా షాప్ విజిట్ అన్నా చేయొచ్చు. ఈ ఈ ఐటెంలో ఈ ఆషాఢం లాస్ట్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి కేవలం మూడు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే ఈ క్యాటలాగ్ ఐటమ్ పడుతుంది. ఇది వచ్చేసరికి మనకి బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది, విత్ బాక్స్ వస్తుంది, with pure dola silk with zari border అనమాట. శారీ కూడా చాలా అంటే చాలా light weight, feel good cloth. ఇది వచ్చేసరికి మనకి ఈ ఆఫర్లో మనకి ఇంకా పది రూపాయలు లెస్ ఉంది. త్రీ ఫిఫ్టీ ఫైవ్ కాదు, ఇంకా పది రూపాయలు లెస్ చేసి మూడు వందల నలభై ఐదు రూపాయల్లోనే ఇచ్చేస్తున్నాం ఈ మెగా ఆషాఢ ఆఫర్ సేల్లో. ఈ ఐటమ్ కనుక పిక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి సేవ్ చేసుకో. వచ్చేసరికి మనకి త్రీ డేస్ సేల్లో స్పెషల్ అంటే స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను. ప్యూర్ అంటే ప్యూర్ మోతీ వర్క్ లో half and half with catalogue. మేము లాస్ట్ టైం అమ్మినప్పుడు ఇది చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ప్రైస్ లో అమ్మాము, కానీ పైన వాడు తగ్గించేశాడు, మనం కూడా తగ్గించి ఇచ్చేస్తున్నాము. ప్యూర్ అంటే ప్యూర్ ఐటమ్, లైట్ వెయిట్ అనమాట. శారీ అంతా కూడా విత్ స్టోన్ డబల్ షేడ్ వస్తుంది. ఇదిగోండి ప్యూర్ మొత్తం శారీ అంతా కూడా ప్యూర్ స్టోన్ విత్ బార్డర్ వచ్చేసరికి మనకి lace, cut border lace. Sari అంతా కూడా half and half shade. Blouse చూస్తే అదిరిపోతారు. ప్రైస్ చిన్నా కూడా అదిరిపోతారు. ప్రైస్ కూడా చెప్తాను. శారీ అంతా ఓవరాల్ లుక్ చూడండి, సూపర్ అంటే సూపర్ ఉంది కదా. లైట్ వెయిట్ ప్యూర్ గా ఉంది ఐటమ్, క్వాలిటీ కూడా. ఇందులో వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను. ఇది చూడండి, మనకు వచ్చేసరికి బ్లౌజ్ కూడా చూడండి ఎంత మీటర్ బ్లౌజ్ వచ్చింది.
Cut work.
లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోదన్న డౌటే అవసరం లేదు, అందరికీ సరిపోతుంది. పెద్ద బ్లౌజ్, ప్యూర్ మోతీ వర్క్. ఇది చూడండి ప్యూర్ అనమాట. ప్యూర్ అంటే ప్యూర్ ఎంబ్రాయిడింగ్. ఇట్లా అంటున్నా కూడా ఒక్క స్టోన్ కూడా రాలేదు చూసారా. చాలా అంటే ప్యూర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ పార్ట్ పైన కూడా మనకి మోతీ బటన్స్ ఇచ్చారు. పైన చూపి అబ్బాయి, పైన కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా వర్క్ వచ్చింది. ఇందులో వచ్చే కలర్ చార్ట్ చూస్తే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. చాలా అంటే చాలా క్రిస్పీ కలర్స్ అన్నమాట. చాలా బాగుంటాయి కలర్స్ అన్ని కూడా. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శాంపిల్కి. ఈ ఈ త్రీ డేస్ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఉంటే ఆశ్చర్యపోతారు. ఈ ఈ త్రీ డేస్ సేల్లో ఇది వచ్చేసరికి మనకి ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది.
ఆరు ముప్పై ఐదు ఆరు ముప్పై ఐదు
ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. Pure Moti work with box packing with catalogue item. Six colours, మళ్ళీ కలర్స్ కూడా ఎక్కువ రావు, సిక్స్ కలర్స్ మాత్రమే వస్తాయి. కావాలనుకున్న త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా షాప్ విజిట్ అన్నా చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, స్టాక్ అయితే మరి ఎక్కువగా లేదు, లిమిటెడ్ స్టాక్ అయి ఉంది. ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే ఈ వర్క్ మనకు శారీ పడుతుంది. ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ క్యాట్లాగ్ ఐటమే. క్యాట్లాగ్ ఐటమ్లోనే విత్ సిక్స్ కలర్ చార్ట్ తో వస్తుంది. విత్ ప్యూర్ మార్బుల్ లాగా ఉంది, జార్జెట్ లో రోలింగ్ టైప్ లో ఉంది. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ వీవింగ్ శారీ అంతా కూడా వీవింగ్ బోర్డర్, క్రషింగ్ క్లాత్, అసలు చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది.
పాప్కార్న్
ప్యూర్ వీవింగ్ అనమాట. శారీలో కూడా మనకు వచ్చేసరికి వీవింగ్ బోర్డర్ ఉంది. ఇదిగో చూడండి, శారీ అంతా కూడా మనకి వీవింగ్ ఉంది విత్ క్రషింగ్ క్లాత్. పైన కూడా మనకి కడ్డీ బోర్డర్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసాడు. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఈ త్రీ డేస్ మన ఆఫర్ సేల్లో కూడా ప్రైస్ డ్రాప్ లో లో ప్రైస్ లోనే పెట్టేశాము. ఆ price drop కూడా మీకు చూపిస్తాను.
Five zero nine
ఇది కలర్ చార్ట్ అనేది మనకి ఇట్లా వస్తుంది.
five zero nine
ఇది వచ్చేసరికి ఈ ఈ త్రీ డేస్ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫైవ్ జీరో నైన్, ఐదు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ క్రషింగ్ క్లాత్ లో విత్ వీవింగ్ బార్డర్ విత్ నెమల్ డిజైన్ తో మనకు వచ్చింది. ఇది కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, త్వరగా పిక్ చేసుకోండి. తర్వాత వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. వచ్చేసరికి మనకి పట్టులోకి వెళ్దాము. శ్రావణ మాసం దగ్గరలో ఉంది కాబట్టి పట్టు ఐటమ్ కూడా ఫుల్ స్టాక్ రెడీ అయిపోయింది. ఊరక శాంపిల్ వైజ్ ఒక రెండు బేల్స్ పంపించాడు. వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో వచ్చినాయి. అది కూడా మీకు ఒకసారి శాంపిల్ వైజ్ చూపిస్తాను ఓపెన్ చేసి. శారీ అంతా కూడా ప్యూర్ టిష్యూ మీద మల్టీ థ్రెడ్ వీవింగ్ తో బార్డర్, సిల్వర్ బార్డర్ తో సిల్వర్ జరీ వర్క్ శారీ. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు సిల్వర్ వీవింగ్ వస్తుంది. మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా ప్యూర్ ఫినిషింగ్ ఉంటుంది. మామూలుగా అయితే కొన్ని ఫినిషింగ్ ఉండవు, థ్రెడ్ తో థ్రెడ్ లింక్ ఉంటుంది. ఇది అట్లా ఉంటుంది, ప్యూర్ ఫినిషింగ్ తో వస్తాయి. పైన కింద మనకి బార్డర్, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటా వీవింగ్ వస్తుంది. మల్టీ కలర్ గ్రీన్ ఎల్లోతో మిక్సింగ్ కలర్. మనకు వచ్చేసరికి బ్లౌజ్ కాన్సెప్ట్ ఇది హైలైట్ ఉంటుంది. Work blouse concept pure silver thread. మనకి శారీ టిష్యూ వెనకాల వేసి ఎట్లాగా బ్యాక్గ్రౌండ్ సిల్వర్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ కూడా యాస్టీజ్ మనకి సిల్వర్ థ్రెడ్ తో ప్యూర్ ఇచ్చాడు వీవింగ్. హాఫ్ పట్టు క్లాత్ మీద ప్యూర్ సిల్వర్ వీవింగ్, మీకు స్టోన్ ఓడడం అట్లా ఏముండదు, ప్యూర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి ఈ త్రీ డేస్ ఆఫర్ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు మీరు.
ఇది వచ్చేసరికి ఈ ఆఫర్ ప్రైస్ లో కేవలం ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. అన్ని కూడా క్రిస్పీ కలర్స్, చాలా అంటే చాలా లేటెస్ట్ కలర్స్. ఇవన్నీ రెగ్యులర్ కాకుండా ఇట్లా కాంట్రాస్ట్ లో మనకి బోర్డర్ ఏదైతే ఉందో బ్లూ కాబట్టి బ్లూ కాంట్రాస్ట్ అట్లా. ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ లో రామా గ్రీన్ బ్లౌజ్, ఇది వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ లో ఈ గ్రీన్ బ్లౌజ్, అట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా అంటే చాలా నీట్ గా వేసారు. అఫీషియల్ కలర్స్ ఉన్నాయి, ఎయిట్ కలర్స్ కూడా అఫీషియల్ కలర్స్. కావాల్సిన వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్ విజిట్ చేస్తే మీరు ఐటమ్స్ కానీ మోడల్స్ కానీ ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. క్యాట్లాగ్స్ అసలు ఖాళీయే లేదు. ఒకసారి మొత్తం గోడౌన్లో మన ఖాళీ లేదు, ఇంకా గోడౌన్లో కూడా ఇంకా చాలా స్టాక్ పట్టాల్సినవి ఉన్నాయి. మీరు కనుక షాప్ విజిట్ చేస్తే చాలా అంటే చాలా మోడల్స్, చాలా రకాలు అన్నీ కూడా నిదానంగా చూసుకొని పర్చేస్ చేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు. ఈ త్రీ డేస్ సేల్లో మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి చెప్పాను ఇది ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఓకేనా? తర్వాత వచ్చేసరికి మనం నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. మనం ఇప్పుడు చూడబోయే ఐటమ్ చాలా అంటే చాలా special item. Single colour chart, single design. అంటే కొంచెం రీసేల్ పర్పస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అయ్యిద్ది. ప్యూర్ లెనిన్ మీద కట్ బోర్డర్ విత్ వీవింగ్ అదిరిపోయేది ఐటమ్. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ వచ్చేసరికి కాకపోతే ఇది వచ్చేసరికి మనకి స్పెషల్ కలర్స్, స్పెషల్ డిజైన్. మీకు రీసేలర్ చేసుకునే వాళ్ళు అన్నా మాకు ఒక ఫోర్ శారీస్ చాలు, ఒక I four ఈ ఫోర్ పంపిమన్నా పంపిస్తాం, I three ఈ త్రీ పంపిస్తాం, ఇబ్బంది ఏం లేదు. శారీ అంతా మీకు ప్యూర్ లెనిన్ వర్క్. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోయింది. దగ్గరగా లెనిన్ అనేది మనకి ఇట్లా ఉంటుంది. ప్యూర్ లెనిన్ మీద మనకి విత్ గోల్డ్ థ్రెడ్తో వీవింగ్ ప్లస్ మన కింద వచ్చేసరికి కట్ బోర్డర్. శారీ అంతా ఓవరాల్ డిజిటల్ ప్రింట్ మీద వీవింగ్ బోర్డర్ వేసి చాలా అంటే చాలా స్పెసిఫిక్గా ఉంది. మనకు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్తో ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్. శారీ అంతా కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ అనమాట, బర్డ్స్ డిజైన్ ఇది. ఇందులోనే ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి ఓపెన్ పిక్ చూపిస్తాను. ఈ త్రీ డేస్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు. ఆఫర్ ప్రైస్ కూడా చెప్తాను లాస్ట్, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. ఇది కావాలనుకున్న స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదన్నా నాకు I four ఈ ఫోర్ కావాలన్నా కూడా ఆన్లైన్ పర్పస్ మనం పంపిద్దాం. షాప్ విజిట్ చేసిన వాళ్ళకి కూడా అన్న నాకు ఫుల్ సెట్ ఇప్పుడు ఇట్లా ఇట్లా బండిల్స్ ఉంటాయి. ఇవి ఇవి ఒకసారి మనకి సింగిల్ కలర్ టెన్ శారీస్, ఈ టెన్ శారీస్ అట్లా బండిల్ టు బండిల్స్ ఉంటాయి. నాకు అన్న వద్దన్న నాకు ఈ ఫోర్ చాలు, ఈ ఫోర్ చాలు, ఈ టూ చాలు, ఈ టూ చాలు అన్నా కూడా మనం ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, అందులో ఇద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి Lux green, light sea green లో ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. మనకు ఒకసారి డక్ డిజైన్ వచ్చింది పళ్ళు పాటలో, same thread work, cut border, sea green అనమాట. డిజైన్ వచ్చేసరికి మనకి లీఫ్ డిజైన్, శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ లో రోజా పువ్వు విత్ లీఫ్, రోజా పువ్వు with leaf, step by step step by step వేశాడు. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి ఆఫర్ ప్రైస్ లో ఇప్పుడు వచ్చిన రేట్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. షోరూమ్ ఐటమ్, ప్యూర్ లెనిన్ మీద with thread work with digital print, మనకు వచ్చేసరికి ఆపోజిట్ బ్లౌజ్. ఈ ఆఫర్ ఐటమ్ మనం ఇచ్చే ఈ సేల్లో ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్ విజిట్ చేసే వాళ్ళైనా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
షాపుకు రాగానే అన్న ఈ శారీ చూసా మేము వీడియోలో, నాకు ఇది కావాలంటే మనకు కూడా ఈజీగా ఉండిద్ది. శారీస్ కస్టమర్కి ఎమ్మటే మనం రిసీవ్ ఇవ్వగలం ఎమ్మటే. తర్వాత మీకు నెక్స్ట్ ఐటమ్ ఒకటి ఉంది, అవి కూడా స్పెషల్ ఐటమ్ చూపిస్తాను. ప్యూర్ జార్జెట్ మనం ఆల్రెడీ పాత వీడియోలో చేసాము, కాకపోతే అప్పుడు కొంచెం ఐటమ్ షార్టేజ్ ఉంది. ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా అంటే చాలా బండిల్స్ వచ్చినాయి. ఎవరికి ఏదైనా కావాలంటే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తానన్నా. ఈ డిజైన్ నచ్చింది చూసారే, బాందిని డిజైన్, ప్లెయిన్ మీద కలంకారీ బార్డర్, ఇట్లా రకరకాల డిజైన్స్ ఫుల్ స్టాక్ అనేది వచ్చేసింది. మీకు చూడని వాళ్ళకి శాంపిల్ ఒకటి ఓపెన్ పిక్ చూపిస్తాను, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. షాప్ విజిట్ చేసిన వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఇందాక చెప్పినట్టు మీకు ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉండిద్ది. ప్యూర్ జార్జెట్ మీద మనకి విత్ కలంకారీ బోర్డర్, కలంకారీ బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి చూసారే మనకి బ్లౌజ్ పార్ట్, శారీ అంతా కూడా pure georgette with gold zari అనమాట. మనకి కింద పైన డబల్ జెరీ ఉంటుంది. శారీ ఓపెన్ పిక్ ఇట్లా ఉంటుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ప్యూర్ జార్జెట్. దగ్గరికి వస్తే మీకు ఎక్స్పోజ్ అనేది బాగా కనబడుతుంది. ప్యూర్ జార్జెట్ చాలా లైట్ వెయిట్. బార్డర్ వచ్చేసరికి మనకి జెరీ బార్డర్ ఉంటుంది, పైన కూడా మనకి గోల్డ్ జెరీ బార్డర్ ఉంటుంది. ఈజీ క్యారీ అనమాట, చాలా అంటే చాలా ఫ్రీగా ఉంటుంది మనకి. ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా ఓవరాల్ లుక్. పైన కూడా మనకి డిజైన్ వేశాడు. ఇందులోనే మనకి బాందిని డిజైన్ ఉంది, కలంకారీస్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి, తర్వాత ఇక్కత్ డిజైన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు కాబట్టి మీకు శాంపిల్గా ఊరికి అట్లా చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ వస్తాయి. ఎయిట్ కలర్ చార్ట్ మీరు మ్యాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి. ఎయిట్ కలర్ చార్ట్ తీసుకుంటే కొంచెం మీకు ప్రైస్ డ్రాప్ అనేది ఉంటుంది. ఇసరికి మనకి ఒకవేళ అట్లా కాకుండా కొన్ని బండిల్స్ ఉంటాయి. ఇవి eight eight designs eight colours వస్తాయి. ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి, ఎనిమిది కూడా ఎనిమిది డిజైన్స్ ఎనిమిది కలర్స్. మన కింద బోర్డర్లు చూస్తే మీకు అర్థమైపోయింది ఎట్లా మారుతున్నాయి బోర్డర్లు అనేది. ఇది వచ్చేసరికి మనకి ఇది ఒక కొంగల బోర్డర్, ఇది వచ్చేసరికి ఈ కలర్లో ఇదొక డిజైన్, ఈ కలర్లో ఇదొక డిజైన్, అట్లా మారుతూ ఉంటాయి. Eight eight colours eight designs అట్లా కూడా కొన్ని ఉంటాయి. మీకు నచ్చి నచ్చినట్టు ర్యాండమ్గా ఏమన్నా మనం వేసేస్తాం, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మినిమం బండిల్ టు ఇట్లా బండిల్ తీసుకెళ్తే మనకు కూడా ఈజీగా ఉంటుంది, మీకు కూడా కలర్ చార్ట్ కస్టమర్ చూపించడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్లో వచ్చేసరికి లాస్ట్ టైం ఇచ్చిన ప్రైజే, కాకపోతే సెట్ వైజ్ తీసుకుంటే ఎయిట్ కలర్ చార్ట్ తీసుకుంటే టెన్ రూపీస్ లెస్, ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ జార్జెట్ ప్యూర్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఎయిట్ కలర్ చార్ట్ పిక్ చేసిన వాళ్ళకి ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, లేదు ఫోర్ అట్లా షాప్ విజిట్ చేసిన వాళ్ళకి five forty five forty nine fixed rate ఉంటుంది, ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. ఓకేనా? ఐటమ్తో అవ్వలేదు, ఇంకా ఐటమ్స్ వచ్చే ఉన్నాయి, బేల్స్ కొట్టాల్సినవి ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే టైం లేదు కాబట్టి కొంచెం టైం షార్టేజ్ ఉంది. అందువల్ల ఈ రోజుతో ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దున కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.